మీడియా మిత్రులారా, మీరు కూడా సహకరి స్వాగతం పలుకుతున్నాం. హన్వాడ మండల ఆల్ పార్టీస్ కులాలకు మతాలకు అతీతంగా
వచ్చిన వచ్చిన ముఖ్య అతిథులకు జర సైడ్ ఇవ్వండి ప్లీజ్, దూరం ఉండండి ప్లీజ్. ఎందుకు?
బహుజనుల వీరుడు, సకల జనుల దేవుడు, ఆనాడు కూటికి లేని పేదల కోసం పోరాడ.
పెద్దలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన ఈ ప్రపంచానికి తెలియపరిచినటువంటి వెంకట జనార్దన్ సార్ గారు పూలమాలతో సత్కరిస్తున్నాం. మండల నాయకులు మరి పెద్దలు కాంగ్రెస్ సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం.
చరిత్రలో ఒక పర్వదినం, పండుగ సాయన్న గురించి మళ్ళీ ఒకసారి ప్రపంచానికి చాటి చెప్పే దినం. ముఖ్యంగా మీరందరికీ ఒక్క మాట వినయం చేసుకో మన్నవించుకుంటా ఉన్నా. తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తర్వాత కలలు కన్నాం. ఆ రోజు ఉద్యమంలో ఉన్నారు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పాటలు పాడే కాడి నుంచి ఉద్యమాన్ని నడిపించే అందరు మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు, న్యాయవాద మిత్రులు అందరూ కూడా ఈ రోజు మనతోటి ఉన్నారు ఇక్కడ. ఆ రోజు అనుకున్నాం, తెలంగాణ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన, తెలంగాణ చైతన్యాన్ని నిలువెత్తు రూపంలో నిలిపిన మన బహుజన వీరులందరికీ కూడా తెలంగాణ చరిత్రలో సుస్థిరమైన స్థానం వస్తది, మన భావి తరాలకు వారి త్యాగ ఫలాన్ని, త్యాగ నిరతని తెలియజేసుకునే అవకాశం వస్తది అని అనుకున్నాం. ఒక రాష్ట్ర గీతంలో అందెశ్రీ గారు ఆ రోజు ప్రతి ఒక్క సమాజాన్ని తెలంగాణ ఉద్యమంలోకి తీసుకొచ్చిన ఘనత. శాలివాహన శాతవాహన శకం నుంచి మన తెలంగాణ గడ్డకున్న కవులు, కళాకారులు, సాహిత్యం, కోటలు, రాజులు, వాళ్ళు చేసిన మంచి పరిపాలన, మన బహుజన యుద్ధ వీరులు చేసిన పోరాటాలు, మన సమ్మక్క సారలమ్మ దేవతలు వాళ్ళ గురించి అద్భుతంగా వర్ణించి ఇదిరా తెలంగాణ చరిత్ర అని చెప్పి ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ చాటి చెప్పిండ్రు. ఆ ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు మన అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ జే జే హే తెలంగాణ గీతాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రతి పిల్లగాడు ఆ రోజు ఆ గీతంలో ఉన్నది. దాంట్లోనే ఆ రోజు పండుగోళ్ళ సాయన్న గురించి గొప్పగా వర్ణన చేసిండు. అలాగే మీరసాబు గురించి గొప్పగా వర్ణన చేసిండు. ఎంతో మంది పోరాట యోధుల గురించి, సమ్మక్క సారక్కల గురించి ఆ రోజు వర్ణన చేసిండు. మన కవులు, కళాకారుల గురించి వర్ణన జరిగింది. అలాగే సర్వాయి పాపన్న గురించి, వారు చేసిన పోరాటాల గురించి వర్ణన జరిగింది. ఆ పది సంవత్సరాల ఇట్లా మన రాష్ట్ర గీతం ఆ రోజు అధికారికంగా వచ్చినుంటే ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి దాకా పాస్ అయిన పిల్లలు మన పండుగ సాయన్న చరిత్ర గురించి తెలుసుకుంటుండే. ఈ రోజు అద్భుతంగా వారి గురించి, వారి స్ఫూర్తి గురి, వారి చూపిన బాటలో నడుస్తూ ఉండే.
అందరికీ దండలు తెలియజేసుకుంటూ పండగ సాయన్న పండగ సాయన్న నిజంగా కూడా ఆయన జన్మదినం రోజు మనం తెలుసుకోవాల్సిన ఒక చిన్న విషయం. ఆనాడు ఆనాటి కాలంలో పేదలు, బీదలు, బడుగు బలహీన వర్గాలు, తాడిత పేద ప్రజలందరూ, రెక్కాడితే గాని డొక్కాడని ప్రజలందరికీ కూడా నోటికాడ బుక్ అయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చరిత్ర పుటల్లో అది పండగ సాయన్న అన్న మాట మనం అందరం మర్చిపోదని తెలియజేస్తా ఉన్నా. ఈనాటికి కూడా ఈ రోజుల్లో కూడా మనం ఏదైనా సహాయ కార్యక్రమం కానీ ఎవరికైనా సహాయం చేస్తుంటే వాయిపై ఇంకెవరైనా చూస్తారేమో, ఎట్లా సహాయం చేయాలని బెదురుకునే ఈ స్థితిలో నిజాం ప్రభుత్వం, నిజాం కాలంలో పండుగ సాయన్న ధైర్యశీలి. ఆ రోజు ఆయన వీరత్వం పేదోని నోటికాడి బుక్కై ఆయన అన్నమై, ఆయనే ధైర్యమై, ఆయనే నరనరాల జీర్ణించుకొని గుండె ధైర్యం ఇచ్చి ఎదిరించి పెద్దోన్ని కొట్టి పేదోని నోట్ల అన్నం పెట్టిన వ్యక్తి ఈ ప్రపంచంలో, ఈ మన దేశంలో ఉన్నారంటే పండుగ సాయన్న అన్న విషయాన్ని మనం మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. నిజమైన నివాళులు అర్పించాలంటే, నిజమైన పండుగ సాయం నివాళులు అర్పించాలంటే ఆయన చూపించిన మార్గంలో మనవంతుగా నడవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు పండుగ సాయన్న విగ్రహావిష్కరణ చేసుకున్నాం, దండేసుకున్నాం, నాలుగు మాట్లాడినాం, వెళ్ళిపోయినాం. తెలంగాణ మళ్ళా మన జీవన విధానాన్ని మనమే కొనసాగిస్తున్నామంటే కాదు. ఆ రోజు ఎంతో స్ఫూర్తిగా నిలిచినటువంటి చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ స్మరించుకుంటూ మన జీవితంలో వీలైనంత మట్టుకు ప్రతి పేదోనికి మనం కూడా నోటికాడ అన్నం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆయన చూపించిన మార్గంలో మనం నడిచినప్పుడే నిజంగా ఆయనకు కూడా జన్మదినం చేసినటువంటి వాళ్ళం అవుతామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, దయచేసి ఈ రోజు ఈ టెక్నాలజీ ఉన్న రోజుల్లే మనం ఎన్నో విషయాలు దూరం పెట్టుకుంటా ఉన్నాం. ఆ రోజు ఎవరు లేనప్పుడు ఎదిరించి నిలబడాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా ఆ రోజు నిలబడి దీశాలిగా ప్రతి ఒక్క పేదోనికి నోటికాడి బుక్కై, ప్రతి ఒక్క పేదోనికి గుండె ధైర్యమై నిలిచిన పండుగ సాయన్న పుట్టిన ఈ మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో పుట్టిన మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఉందన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఈరోజు
పండుగ సాయన్న గొప్పతనం తీసుకొచ్చిందంటే ఈ జిల్లా ఈ జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు పండుగ సాయన్న విగ్రహం పెట్టుకొని ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా బిడ్డ అని చెప్పి ఈరోజు బహుజనులు అందరూ కూడా ఘనంగా జయంతి నిర్వహించడం చాలా సంతోషం. ఈ రోజు ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. ప్రజా ప్రభుత్వంలో కూడా రేవంత్ అన్న రేవంత్ అన్న దృష్టికి కూడా ఎట్లయితే జిల్లాలో ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టి ఏర్పాటు చేపిస్తా అని చెప్పి సీనన్న చెప్పిండో, అదే విధంగా సిఆర్ అన్న సీనన్న మేమందరం కలిసి వెళ్ళి సీఎం గారికి చెప్పి హైదరాబాద్ నడిగడ్డలో పండుగ సాయన్న విగ్రహం పెట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా గతంలో కూడా ఇదే పార్లమెంట్ లో మెదక్ మెదక్ నుంచి నేను నిలబడ్డ రోజు ఇక్కడికి నుంచే చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు, మా ముద్ర ముద్రాలకు మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా బీడీ బీసీడీ నుంచి బీసీఏలకు చేస్తామని చెప్పిండు. ఆయన కూడా ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కూడా మా ముద్రా జాతి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అది కూడా తొందరలో ప్రాసెస్ చేస్తా అని చెప్పిండు. మేము మొన్న కూడా పోయినప్పుడు సీఆర్ అన్న మేము అడిగినాం, ఖచ్చితంగా చేస్తున్నాడు. ముదిరాజుల పక్షపాతి ఉన్న ప్రభుత్వం కాబట్టి మేమందరం కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపు ముదిరాజు జాతిలో కూడా అందరూ కూడా చైతన్యం ఈ రోజు ఎట్లయితే అయినామో రేపు కూడా అందరికీ ఇక్కడ నుంచి ఒక రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తున్నా, ఇంకో కులాల గురించి ఇంకొకరి గురించి కించపరిచే విధానం కాదు. కాకపోతే మనం బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంటది. ఎవరైనా వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా చూడాల్సింది ఓటర్ లిస్టే చూస్తారు కాబట్టి ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ ఓటర్ లిస్ట్ లో ముదిరాజ్ అని పెట్టుకోండి. మన శాతం ఎంతమంది ఉన్నామో, మనం ఎంతమంది.
అయితే మేము గత సంవత్సరం నుండి పండుగ సాయన్న విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మా మండలంలోని అన్ని గ్రామాల నుండి సభ్యులను కమిటీలో తీసుకొని మేము ప్రయత్నం స్టార్ట్ చేసినాము. అయితే విజయవంతంగా ఇక్కడ హన్వాడ మండలం కేంద్రంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బహుజన వీరుడు పండుగ సాయన్న. పండుగ సాయన్న అంటే అన్ని కులాలు అన్ని మతాల్లో ఉన్న పేదోళ్ళ కోసం పనిచేసిన వ్యక్తి పండుగ సాయన్న. ఎక్కడ కష్టం ఉంటే అక్కడ పేదోళ్ళ కోసం పనిచేసిండు. ఆయన స్ఫూర్తిని, ఆయన ఆశయాలను ప్రతి గ్రామానికి చేర్చాలి, ప్రతి ఇంటికి చేర్చాలి. యువతను ముఖ్యంగా వాళ్ళకి ముందుకు నడిపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మేము ఈరోజు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
ఈరోజు MAHABUBNAGAR జిల్లా హన్వాడ మండల కేంద్రంలో బహుజన వీరుడు పండుగ సాయన్న గారి జయంతి సందర్భంగా ఆయన మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు మరి అణగారిన వర్గాల ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ చైతన్యం కోసం మనమందరం కూడా మరో పోరాటం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల క్రితమే మరి బహుజన వీరుడిగా పేరు పొందినటువంటి పండుగ సాయన్న గారు ఆనాటి కాలంలోనే తనకంటూ ఒక దళాన్ని ఏర్పాటు చేసుకొని తన సొంతంగా ఆయుధాలు తయారు చేసుకొని మరి నిజాం రాజుల పైన, మరి ఇక్కడ ఉన్నటువంటి భూస్వాముల పైన, పెత్తందారుల పైన పోరాటం చేసి మరి నిరుపేద వర్గాలను కాపాడుకున్నటువంటి ఆ మహనీయుడు ఈరోజు పండుగ సాయన్న గారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడం అంటే చాలా ఆనందనీయమైనటువంటి విషయం. మరి అదే స్ఫూర్తిని తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజన రాజ్యాధికారానికి బాటలు వేయాలని చెప్పి కూడా మేమందరం ఇక్కడ ఉన్నటువంటి మరి వచ్చినట్టు సమాజానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు హామీలు ఇస్తున్నాయి, కానీ హామీలు ఇచ్చిన తర్వాత తర్వాత మర్చిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. అడగాల్సినటువంటి రాజకీయ పార్టీలు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు అడగడం లేదు. మరి డిమాండ్ మరి ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చిర్రో ఆ రాజకీయ పార్టీలు ఇవ్వడం లేదు. అందుకే ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలను కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముదిరాజులకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు మరి ప్రభుత్వాన్ని నిధులు బాధ్యత ప్రతిపక్షాలపై ఉన్నది. మరి ఆ బాధ్యత నెరవేర్చాల్సిన బాధ్యత కూడా అధికార పార్టీ ఉందని చెప్పి కోరుతూ ఈ బహుజన మహనీయుడు మరి పండుగ సాయన్న జయంతి సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బహుజన వీరులందరికీ మరి అదే మహనీయుల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో బహుజన చైతన్యాన్ని వ్యాప్తి చెందడానికి ఇటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయడం ఎంతో ఆవశ్యకత ఉందని చెప్పి కోరుతూ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి మహనీయులటువంటి కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.